హలో అండి, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే సింపుల్గా ఏ విధంగా కట్ చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. వీడియోకి అయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇగోండి, ఈ విధంగా చెస్ట్ లూజ్ అయితే చూసుకోండి. కింద అయితే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం అయితే తీసుకోవాలన్నమాట. ఇలా మాదిరిగా. తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు ఈ విధంగా అయితే గీసేసుకోవాలి. తర్వాత నెక్ వచ్చేటప్పటికి మూడు ఇంచులు నెక్ పెడుతున్నాను. షోల్డర్ వచ్చేసి అమ్మాయికి సన్నగా కావాలండి, రెండున్నర అయితే తీసుకుంటున్నాను. వాడికి ఐదున్నర అయింది, కుట్టేటప్పటికి చిన్నదిగా వస్తుంది కాబట్టి సరిపోతుంది. చంక డౌన్ వచ్చేటప్పటికి ఐదున్నర. ఈ కొలతల్లో తీసుకున్నాము అంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు. అంతే. బ్యాక్ వచ్చేటప్పటికి డీప్ అన్నమాట, డీప్ రౌండ్ అయితే పెట్టేస్తున్నాను, యూ షేప్. ఇంకోండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ విధంగా. అంటే ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ అని అనమాట, స్ట్రైట్ కటింగ్ కాదు. ఈ విధంగా క్రాస్గా పెట్టేసేసుకొని ఆది బ్లౌజ్లో నుంచి ఫస్ట్ మనం చెస్ట్ పొడవు అయితే చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా తీసుకొని ఇదిగోండి, ఫ్రంట్ చెస్ట్ పొడవు అయితే చూసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చింది. దీన్ని అయితే ఇలా మడతేసుకోండి. అంతే. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇట్లా అవుట్ సైడ్ అయితే తీసేద్దాం ఫస్ట్. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని అయితే తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక రెండు ఇంచులు ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ డాట్ కోసం అదే షేప్ పట్టడం కోసం ఒక మూడు ఇంచులు ఈ విధంగా చూసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి స్టార్ నెక్ కావాలంటండి. అది ఉంది కదా ఆల్రెడీ, ఆ నెక్కే కావాలి. అంతే అన్నమాట. ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడికి వస్తుంది
నన్ను అంగడి పోనీకున్నా.
ఇలా.
ఇప్పుడు యాడికి వస్తావు నువ్వు? నువ్వు వచ్చి ఏం చేస్తా? పోయి ఇంట్లోకి. నేను ఇంట్లో పోమాను, పో ఇంట్లో, పో పో ఇంట్లోకి.
ఈ విధంగా
మా బాగుంది చూడు, మా చేతిలో దొంగ ఉందా?
అంతే పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అనమాట. ఈ విధంగా కట్ చేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి back part and front part perfect measurement.
ఐడియా కూడా వస్తాను.
Shape belt ఎలా తీసుకోవాలి అని అంటే ఇదిగోండి ఇక్కడ మూడున్నర, రెండున్నర, మూడు ఈ కొలతల్లో మనము షేప్ బెల్ట్ అనేది తీసుకున్నాము అంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది అన్నట్టు. నచ్చితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.